Hi friends, welcome to my channel Praveen World. ఈరోజు అయితే మనం india vs west Indies మధ్యలో జరుగుతున్న మొదటి టెస్ట్ Day 2 అయితే పూర్తయింది. ఈ డేలో ఏం జరిగిందో పూర్తి డీటెయిల్స్తో అయితే మనం ఈరోజు అయితే రివ్యూ చేయబోతున్నాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ కూడా చేయండి. హైప్ చేస్తే మాకు వీడియో బూస్ట్ అవుతుంది. అలాగే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, చాలా మంచి రివ్యూ అయితే వస్తుంది. రికమెండ్ అయితే చేయండి వేరే వాళ్ళకు కూడా. డే 1 ఎలా సాగిందో, మన ఇండియా మ్యాచ్ ఎలా బ్యాటింగ్ చేసిందో అయితే చూద్దాం. డే 1లో అయితే Day 2 బ్యాటింగ్ ఎలా సాగిందో చూద్దాం. సారీ, డే 1 కాదు, డే 1లో అయితే ఇండియా 121 పరుగుల వద్ద 2 వికెట్ల నష్టానికైతే డే 1 ముగించింది. డే 2లో అయితే KL Rahul తన అద్భుత ఫామ్ను అయితే కొనసాగిస్తూ సెంచరీ అయితే పూర్తి చేశాడు. కానీ అతను సెంచరీ అవగానే త్వరగా త్వరగా అవుట్ అయ్యాడు అనమాట. సెంచరీ అయిన తొందరలోనే అవుట్ అయిపోయాడు. కానీ మంచి ఇన్నింగ్స్ అయితే ఆడాడు అని అయితే చెప్పుకోవాలి. అతను త్వరగా అవుట్ అయిన ఇన్నింగ్స్కి అయితే మంచి ఫౌండేషన్ అయితే మంచిగా పునాది అయితే బాగా వేసిండు అనమాట. దాని తర్వాత శుభ్మన్ గిల్ కూడా 50 పరుగులు చేసి రివర్స్ షాట్ ప్రయత్నంలో అయితే అవుట్ అయ్యాడు. ఇది అనవసరమైన షాట్ అని అయితే అనిపించింది ఆ మూమెంట్లో. కాకపోతే శుభ్మన్ గిల్ అటాకింగ్ క్రికెట్ ఆడతాడు కాబట్టి అంత ఎఫెక్ట్ ఏమైతే అనిపించలేదు. కానీ అసలైన హైలైట్ అయితే ధ్రువ్ జురేల్ అని అయితే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తన టెస్ట్ సెంచరీని 125 పరుగులతో అద్భుతంగా ఆడాడు అనమాట. ఎందుకంటే ఇది ధ్రువ్ జురేల్కి తన టెస్ట్ క్రికెట్ కెరియర్లో ఇదే ఫస్ట్ సెంచరీ అని అయితే చెప్పుకోవచ్చు. అతనికి తోడుగా Ravindra Jadeja కూడా అద్భుతమైన ఆట ఆడుతూ సెంచరీ పూర్తి చేశాడు. రవీంద్ర జడేజాకి ఇది 6వ సెంచరీ. Ravindra Jadeja అయితే సూపర్ ఫామ్ని అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాడు. ఇంగ్లాండ్ సిరీస్ నుంచి అదే ఫామ్ని అయితే కొనసాగిస్తున్నాడని అయితే చెప్పుకోవాలి. ఇంకా వెస్టిండీస్ బౌలింగ్ ఎలా ఉందంటే పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఏమాత్రం లేదు. ఎందుకంటే ఇండియన్ బ్యాటర్స్కి అయితే ఏమాత్రం సమాధానం చెప్పలేకపోయారు వెస్టిండీస్ బౌలర్స్. అసలు ఇండియన్ బ్యాటర్స్ దాటికైతే ఎక్కడ నిలదొక్కుకోలేకపోయారు. పేసర్లకు బౌన్స్ లేకపోవడం అంటే వెస్టిండీస్ ఫాస్ట్ బౌలర్లకు అయితే అసలు ఈ పిచ్ నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు. స్పిన్నర్లకు టర్న్ రాకపోవడం వల్ల కూడా ఆట పూర్తిగా కూలిపోయిందని అయితే చెప్పుకోవాలి. వాళ్ళ స్పిన్నర్స్ కూడా అంత ఎఫెక్టివ్గా ఎక్స్పీరియన్స్ లేకపోవడం, స్పిన్నర్లకి అంత ఎఫెక్ట్ చూపలేకపోవడం కూడా వెస్టిండీస్ ఈ మ్యాచ్లో వెనుకబడడానికి ఒక కారణం. ఒక్కోసారి అవకాశాలు వచ్చినా వాటిని అయితే వదిలేశారనమాట. కొన్ని డ్రాప్ క్యాచెస్ అయితే వచ్చాయి, మిస్ ఫీల్డింగ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. మొత్తం మీద Day 2 అయితే అంత విండీస్ బౌలింగ్కి చాలా అస్సలు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయిందని అయితే చెప్పుకోవాలి. డే 3లో మరి ఏమాత్రం ఎఫెక్ట్ చూపెడతారో మనం అయితే చూడాలి. డే 2లో అయితే కంప్లీట్గా ఫెయిల్ అయ్యారని అయితే చెప్పుకోవాలి. ఇంకా స్టెమ్స్ డే 2 ముగిసే సమయానికి ఇండియా అయితే 448 పరుగులకి 5 వికెట్ల నష్టం పోయిందనమాట. వెస్టిండీస్ కన్నా ఇండియా 286 పరుగుల ఆధిక్యం అయితే సాధించిందనమాట. ఇంకా క్రీజ్లో రవీంద్ర జడేజా సెంచరీతో పాటు వాషింగ్టన్ సుందర్ 9 పరుగులతో క్రీజ్లో ఉన్నాడు. రేపు ఇండియా ఇంకో కొన్ని ఓవర్లు ఆడి డిక్లేర్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకో 1 సెషన్ అయినా ఆడే అవకాశం ఉంది. ఒకవేళ రవీంద్ర జడేజా ఇంకా ఇలాగే బ్యాటింగ్ చేస్తే రవీంద్ర జడేజా డబల్ సెంచరీ అయ్యే వరకు ఇండియా ఇన్నింగ్స్ కొనసాగే అవకాశం ఉంది. ఒకవేళ రవీంద్ర జడేజా తొందరగా అవుట్ అయితే మాత్రం ఇన్నింగ్స్ త్వరగా డిక్లేర్ చేసే అవకాశం అయితే ఉంది. తద్వారా ఇండియాకైతే 350 నుంచి 400 లీడ్ అయితే వచ్చే అవకాశం అయితే ఈజీగా కనిపిస్తుంది. మినిమం 400 లీడ్ అయితే లీడ్ అయ్యే వరకు అయితే ఇన్నింగ్స్ డిక్లేర్ చేసే అవకాశం అయితే లేదు. చాలా మంచి పరిస్థితులు అయితే ఉంది. డే 2లో అయితే ప్రభావం ముఖ్యంగా KL Rahul ముగ్గురు ఇండియన్ బ్యాటర్స్ అయితే సెంచరీలు చేశారనమాట. KL Rahul, Dhruv Jurel, ఇంకా రవీంద్ర జడేజా ఇంకా not out అనమాట సెంచరీ. ఇవన్నీ ముగ్గురు బ్యాట్స్మెన్లు ఒకే ఇన్నింగ్స్లో సెంచరీ చేయడం చాలా మంచి పరిణామం అని అయితే చెప్పుకోవాలి. ఇప్పుడు మ్యాచ్ పూర్తిగా ఇండియా నియంత్రణలోకి అయితే వచ్చిందని అయితే చెప్పుకోవాలి. డే 3లో ఇండియా డిక్లేర్ చేసే అవకాశం అయితే ఉంది. వెస్టిండీస్ డే 2లో అయితే డే 3లో అయితే ఆల్అవుట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది డే 2 యొక్క పూర్తి రివ్యూ. మీకు మా రివ్యూ ఎలా అనిపించిందో, డే 3లో విండీస్ గట్టి పోటీ ఇస్తుందా లేకపోతే డే 3లోనే ఇండియా మ్యాచ్ గెలిచేస్తుందా అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ Praveen World 123 ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకండి. ఇలాంటి వీడియోని చూస్తూనే ఉండండి. మా ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Like, share.